Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా గ్యాప్ తర్వాత చేస్తోన్న మాస్ Movie గుంటూరు కారం. ఈ చిత్రానికి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో మహేష్ కు జంటగా శ్రీలీల, మీనాక్షి చౌదరి నటిస్తున్నారు. అతడు, ఖలేజా చిత్రాల తర్వాత మహేష్, త్రివిక్రమ్ కలిసి చేస్తున్న Cinema కావడంతో గుంటూరు కారంపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రావాలనే ఉద్దేశంతో టీం అంతా చాలా కష్టపడుతున్నారు. ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ Movie కోసం ప్రస్తుతం మహేష్ శ్రీలీలపై మాస్ సాంగ్ ను చిత్రీకరిస్తున్నారు. ఈ సాంగ్ విషయంలో మేకర్స్ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. మహేష్ బాబు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు విదేశాలకు వెళ్లనున్నారు. వచ్చిన తర్వాత చేసే షూట్ తో షూటింగ్ పూర్తవుతుంది. ఆ తర్వాత ఈ Movie నుంచి trailer రిలీజ్ చేసి Cinema ప్రమోషన్స్ లో మరింతగా స్పీడ్ పెంచనున్నారు. ఇదిలా ఉంటే ఈ movie pre release function and success meet ఎక్కడ చేయాలి అనేది ఫిక్స్ అయిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ విషయం ఏంటంటే జనవరి ఫస్ట్ వీక్ లో గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో గ్రాండ్ గా చేయనున్నారట. ఇక ఈ Movie సక్సెస్ మీట్ ను గుంటూరులో ప్లాన్ చేస్తారని తెలిసింది. జనవరి పన్నెండున గుంటూరు కారం చిత్రాన్ని వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. పోకిరి తర్వాత మహేష్ చేస్తున్న Movie కావడంతో గుంటూరు కారంపై అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. మరి గుంటూరు కారం సరికొత్త రికార్డ్ సెట్ చేస్తుందేమో చూడాలి.